రాత్రి హైదరాబాద్లోని గుల్జార్ హౌస్ దగ్గర జరిగినటువంటి అగ్ని ప్రమాదం నిజంగా చాలా బాధాకరం. దీంట్లో 17 మంది అన్యాయంగా వాళ్ళు ప్రాణాలు వదిలినటువంటి పరిస్థితి, మరో 16 మంది వరకు చాలా తీవ్ర గాయాలైనటువంటి పరిస్థితి. ప్రతి ఏడు కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఎక్కడో చోట జరుగుతూనే ఉన్నాయి. ఇంతకుముందు అఫ్జల్గంజ్లో కూడా ఒక టపాసుల షాప్లో భారీ అగ్ని ప్రమాదం జరగడం జరిగింది. అట్లాగే ఒక ఈవీ ఎలక్ట్రానిక్ సంబంధించిన బైక్స్కి సంబంధించిన యూనిట్లో కూడా భారీ అగ్ని ప్రమాదం జరిగింది. జరిగినప్పుడు మాత్రమే తూతూ మంత్రంగా చర్యలు చేపడుతూ ఉన్నారు, పరీక్షిస్తూ ఉన్నారు. ఆ తర్వాత వాటిని పట్టించుకునే నాదులు లేడు. దానిపైన ఒక నిఘా లేకపోవడం. హైదరాబాద్లో ఇట్లాంటి షాప్సే కాదు, ఇంకొన్ని చోట్ల దుర్మార్గం ఏంటంటే స్కూళ్ళల్లో, స్కూల్స్ పైన అపార్ట్మెంట్లలో స్కూల్స్ ఉంటాయి, కింద అంతా కూడా కమర్షియల్ యాక్టివిటీస్ నడుస్తూ ఉంటాయి. దాంట్లో ఎంతో మంది పిల్లలు చదువుకుంటూ ఉంటారు. ఇట్లాంటి వాటికి పర్మిషన్స్ ఇవ్వడం, దానిపైన ఎట్లాంటి నిఘా లేకపోవడం, విచ్చలవిడిగా చేయడం, ప్రమాదం జరిగినప్పుడే దాని గురించి రాజకీయ నాయకులు కానీ వివిధ వ్యవస్థలు కానీ మాట్లాడడం, తర్వాత మర్చిపోవడం, ఇది కంటిన్యూ అవుతూ ఉంది. ప్రభుత్వానికి రిక్వెస్ట్ ఒకటే, ఇక్కడ నుంచి అయినా ప్రతి చోట అన్ని చోట్ల కూడా ఎక్కడెక్కడైతే ఈ అగ్ని ప్రమాదాలు సంభవించడానికి అవకాశం ఉందో, ఫైర్తో వర్క్ చేసేటువంటి వర్క్షాప్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా జనావాసాలకు దూరంగా ఉండేటట్టుగా చూస్తే చాలా మంచిది. ఒకవేళ ఉన్న ఆ యూనిట్ని సపరేట్గా ఉంచాలి. పబ్లిక్ ఎక్కువగా ఉండేటువంటి భవనాలలో ఇట్లాంటి వాటికి పర్మిషన్స్ ఇవ్వకుండా జాగ్రత్త పడితే బాగుంటుంది అనేటువంటి ఆలోచన. కాబట్టి దీని మీద రాజకీయాలు చేయకుండా ఇప్పటిదాకా జరిగిన ఇన్సిడెంట్సే కాకుండా ఇక ముందట ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ప్రభుత్వాలు చాలా సీరియస్గా చర్యలు తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాను.